హాయ్ అండి, ఈవేళ మీకు నేను చూపించే కర్రీ ఏంటి అంటే Soya curry. ఈ సోయా అయితే మాత్రం లేడీస్కి చాలా మంచిదిటండి, అందుకని వండుతున్నాను. నేనైతే వీక్లీ టూ టైమ్స్ అలా వండుతాను. చపాతీలోకి అయితే మాత్రం చాలా బాగుంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం ఉల్లిపాయలు, టమాటాలు, నెక్స్ట్ సోయా, కొంచెం ఉప్పు, కారం, లైట్గా మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేనైతే వాడను ఎక్కువ. కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర. అయితే చేసుకునే విధానం కూడా చాలా సింపుల్ అండి. చేసుకునే విధానం కొంచెం ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటే కూర గమ్ముని అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ సరే టమాటా రెండు కూడా చాలా చిన్నవి తరగాలి. మా పిల్లలు తరుగుతారు కానీ నేను ఎక్కువ తరగలేకపోయాను అనమాట. పెద్ద పెద్ద తరిగేస్తాను నేనైతే. అయితే ఇలా తరిగేసుకున్న తర్వాత చిన్నవిగా చేసుకుని ఇవి చపాతీలోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి బాగుంటుంది. వండుకోవాలండి. డాక్టర్ గారు చెప్తూ ఉంటారు సోయా ఎక్కువ తినమని. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలాంటివి తింటే కొంచెం మంచిది హెల్త్కి. అందుకని నేను తినడం అంటే మిలిన్ మేకరు వండుతారు. మిలిన్ మేకర్ కన్నా ఈ సోయా అయితే మాత్రం ఇంకా ఇష్టం అన్న ఇష్టంగా కొంచెం తినచ్చు అనమాట. తరగడం అయిపోయింది, ఇంకా ప్రిపేర్ చేయడం అనమాట. ఆయిల్ కొంచెం నేను కొంచెమే వేస్తున్నాను చూసారు కదండి, మళ్ళీ వేయవలసిన పని ఉండదు. ఎందుకంటే లిక్విడ్ ఈ వాటరు టమాటా ప్యూరీ ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట. కొంచెం ఉప్పు, ఉల్లిపాయలు వేయించినప్పుడు కొంచెం కూరలోకి సరిపడ ఉప్పే వేస్తున్నాను, ఎక్కువ కాకుండా. అలా ఉల్లిపాయలు వే ఉప్పు వేస్తే గమ్మున మగ్గిపోతుంది ఉల్లిపాయలు అనమాట. ఆ తర్వాత కొంచెం టమాటా కూడా వేసేసి మగ్గపెట్టేసి కొంచెం మూత పెట్టేసి అనుకోండి, ఒక నిమిషాలు పసుపు అది వేసేసి మూత పెట్టేస్తే గమ్ముని మగ్గిపోతుంది. కొంచెం ఆయిల్ మాత్రం పైకి తేలితే మగ్గి ఉల్లిపాయలు టమాటా బాగా మగ్గిపోయినట్టే కదండి. చింతపండు అయితే మాత్రం నేను వెయ్యట్లేదు ఇందులోను. ఎక్కువ అంటే చింతపండు పులుపు కన్నా ఈ టమాటా పులుపు అయితే మాత్రం సరిపోతుంది ఈ విధంగా. అయితే చూడండి, తెలగపిండి కూర అంటారు చూసారా, ఆ టైప్లో లాగా ఉంటుంది కొంచెం. కాకపోతే కొంచెం ఇప్పుడు వాటర్ పోసేస్తాను, కొంచెం ఒక గ్లాసుడు వాటర్ అనమాట. కరెక్ట్ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే మాత్రం నేను వేసానండి. ఒక కప్పుడు సోయాకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసాను. ప్లస్ ఏంటంటే టమాటా లిక్విడ్ ప్యూరీ ఉంటుంది, ఉల్లిపాయ కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, అందుకని ఇవి సరిపోతుంది అనమాట. బాయిల్ అయ్యేటప్పటికి మొత్తం కొంచెం ఉప్పు కారం అన్నీ వేసాను. లాస్ట్ అయితే మాత్రం నేను కొంచెం మసాలా అనేది యాడ్ చేశాను, పౌడర్ అనమాట. కొంచెం ఇంట్లో నేను పెట్టుకుంటాను ధనియాల పౌడరు, జీలకర్ర అవన్నీ వేసేసి నేను స్టోర్ చేసుకుంటాను. అదైతే మాత్రం ఒక హాఫ్ స్పూన్ అయితే మాత్రం వేసానండి. కూర అయితే మాత్రం ఇంకో ఆయిల్ అయితే మాత్రం వాసన అయితే మాత్రం చాలా బాగుందండి. Soya curry టేస్ట్ కొంచెం చూశాను, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే చపాతీలో తినండి, వేడి వేడి అన్నంలోకి కొంచెం ఈ కూర వేసుకు తినేసారంటే మొత్తం అన్నం అంతా కూడా లొట్టలు వేసుకు తింటారండి.
అంత బాగుంటుంది. నేను మా ఇంట్లో ఈ కర్రీ చేశానంటే శుభ్రంగా అన్నం అంతా అయిపోతుంది అనమాట. పొద్దున్న కూడా మిగలదు, అలా ఉంటుందన్నమాట అన్నం. వేడి వేడి అన్నంలో ఇలా ఈ విధంగా వేసుకొని తినేసారంటే వేడివేడిగా కూర చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, పూరీలోకి కూడా పర్వాలేదు. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, నేను చేసే విధంగా. చింతపండు వేయని అవసరం లేకుండా, పులుపు ఎక్కువ అక్కర్ లేకుండా టమాటాతోటే సరిపోతుంది soya curry.